ఇప్పుడు ఏందని వార్త, ఏపీలో సమస్యాత్మక ప్రాంతాలను అయితే కనుక ఎన్నికల కమిషన్ గుర్తించింది. దీనికోసం రంగంలోకి ప్రత్యేక కేంద్ర బలగాలు అయితే వచ్చేసాయి. దానికి సంబంధించిన ఇప్పుడు డీటెయిల్స్ తెలుసుకుందాము, కొంచెం వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హై అలర్ట్, రంగంలోకి కేంద్ర బలగాలు. ఇక హై హై నాయిక అంటే పగిలిపోతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు పోలింగ్ కౌంట్ డౌన్ మొదలైంది. సమస్యాత్మక ప్రాంతాల్లోకి కేంద్ర బలగాలను ఇప్పుడు రంగంలోకి దింపుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలు, మండల కేంద్రాల పరిధిలోని ఉన్న సమస్యాత్మక నియోజకవర్గాలు లేదా ప్రాంతాలు, పోలింగ్ కేంద్రాలు ఎన్నికల కమిషన్ అయితే గుర్తించింది. అటువంటి ప్రాంతాల్లో పోలీసు అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. నిజానికి ఇక్కడ చూసుకున్నట్టయితే కొద్ది రోజుల క్రితం ఎలక్షన్ కమిషన్ అయితే ప్రకటించింది, 14 నియోజకవర్గాలు అయితే కనుక సమస్యాత్మకం అని చెప్పి ఎలక్షన్ కమిషన్ అయితే గుర్తించింది. ఆ రంగంలో కేంద్ర బలగాలను అయితే దింపుతుంది. పోలింగ్ కేంద్రాల్లో కూడా వెబ్ కాస్టింగ్ అయితే పెట్టబోతున్నారు. రాష్ట్రంలోని సార్వత్రిక ఎన్నికలు సజావుగా జరిపేందుకు ఎన్నికల సంఘం అన్ని చర్యలు చేపడుతోంది. దీనిలో భాగంగానే రాష్ట్రంలోని సమస్యాత్మక నియోజకవర్గాలను గుర్తించింది. శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా పోలీసు యంత్రాంగాన్ని అప్రమత్తం చేసింది. ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాత కూడా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఇటీవల చోటు చేసుకున్న ఘటనలు, అలాగే హింసాత్మక సంఘటనల నేపథ్యంలో సమీక్షించిన ఎన్నికల సంఘం రాష్ట్రంలోని 12,438 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నట్లు నిర్ధారణకు వచ్చింది. ఏకంగా 12,000కు పైగా ఉన్నాయి. వీటిలోని 14 నియోజకవర్గాలను అత్యంత సమస్యాత్మక నియోజకవర్గాల్లో ప్రకటించింది. వాటిలో చూస్తే మాచర్ల, వినుకొండ, గురజాల, పెదకూరపాడు, ఒంగోలు, ఆళ్లగడ్డ, తిరుపతి, చంద్రగిరి, విజయవాడ సెంట్రల్, పుంగనూరు, పలమనేరు, పీలేరు, రాయచోటి, తంబళ్లపల్లి ఇలాంటి తదితర నియోజకవర్గాల్లో ప్రతిష్టాత్మకంగా తీసుకునే ఎన్నికల సంఘం ఆయా నియోజకవర్గాల్లోని పోలింగ్ కేంద్రాల్లో ఘర్షణలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం సేకరించింది. దీనికి తోడు గతంలో జరిగిన ఎన్నికల సమయంలో చోటు చేసుకున్న ఘటనలను కూడా ఆధారంగా ఓ నిర్ణయానికి అయితే వచ్చింది. అయితే ఈసారి సమస్యాత్మక నియోజకవర్గాల జాబితాలో విజయవాడ సెంట్రల్ను కూడా చేర్చడం గమనార్హం అని చెప్తున్నారు. ఎందుకంటే ఇటీవల విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎన్నికల పర్యటనలోనే సీఎం జగన్పై రాయి దాడి ఘటన చోటు చేసుకుంది. దీని తర్వాత ఆ పరిణామాలను నిశితంగా గమనిస్తూ వచ్చింది ఎన్నికల కమిషన్. ఈ నియోజకవర్గంలోని పలు పోలింగ్ కేంద్రాల్లో కూడా ఘర్షణకు ఆస్కారం ఉన్నట్లుగా అయితే ఇప్పటికే నిఘా వర్గాలు అంచనాకు వచ్చాయి. రాయిదాడి ఘటన తర్వాత రాజకీయ పరిణామాలు, ఇక టీడీపీ అభ్యర్థి బోండా ఉమాను అర్ధరాత్రి పోలీసులు అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించిన ఉదంతం, రాజకీయ ప్రత్యర్థుల వ్యూహ ప్రతివ్యూహాలను ఈసీ పరిగణలోకి తీసుకోవడం ద్వారా సమస్యాత్మక నియోజకవర్గాల సరసన విజయవాడ సెంట్రల్పై కూడా దృష్టి పెట్టింది. ఇక పల్నాడు జిల్లాలోని పెదకూరపాడు, వినుకొండ, గురజాల, మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గాలు ఇవన్నింటిలో కూడా చెప్తున్నారు. ఇక్కడ ఇంక వివరాలు చూస్తే ఇప్పటికే చిత్తూరు జిల్లాలోని సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాలను రంగంలోకి దింపామని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి షణ్మోహన్ అన్నారు. శనివారం సాయంత్రం 6 గంటల్లోపు ఎన్నికల ప్రచారం, ర్యాలీలు పూర్తి చేసుకుని అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మనవి చేశారు. అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా ఇంకా ర్యాలీలన్నీ కంప్లీట్ చేసుకోవాలి. శనివారం సాయంత్రం 6 గంటల తర్వాత ఎన్నికల ప్రచారాలు చేసినా, ఆ ర్యాలీలు నిర్వహించినా కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ హెచ్చరించారు. ఇక శనివారం సాయంత్రం 6 గంటల నుంచి 144 సెక్షన్ అమల్లోకి ఉంటుంది. చివరి 2 రోజులు చాలా తక్కువ మందితో ఇంటింటి ప్రచారం చేసుకోవడానికి అనుమతి ఉంటుందని జిల్లా కలెక్టర్ చెప్పారు. పోలింగ్ కేంద్రాలకు 200 మీటర్ల పరిధిలో ఎవ్వరూ కూడా ఎన్నికల ప్రచారం చేయకూడదని, అలా చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్ని పార్టీల నాయకులను హెచ్చరించారు. ఇక ఓటు లేని వారు జిల్లా నుంచి జిల్లా వదిలి వెళ్ళిపోవాలని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ సూచించారు. పోలింగ్కు 76 గంటల ముందు ప్రత్యేక చెక్ పోస్టుల దగ్గర ప్రతి వాహనం తనిఖీ చేస్తామని, పోలీసులు ఎన్నికల సిబ్బందికి ప్రజలు సహకరించాలని జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ మణికంఠ గారు మనవి చేశారు. ఓటు హక్కు లేకుండా జిల్లాలో ఎన్నికల ప్రచారం చేయడానికి వచ్చిన వాళ్ళు వెంటనే జిల్లా సరిహద్దులు దాటి వెళ్ళిపోవాలని ఎస్పీ మణికంఠ సూచించారు. ఇక అంతేకాకుండా చిత్తూరు జిల్లాలోని అన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాలు దింపుతున్నామని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ షణ్మోహన్, జిల్లా ఎస్పీ మణికంఠ హెచ్చరించారు. మే 13వ తేదీ పోలింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాల్లో ఏ పార్టీకి సంబంధించిన జెండాలైనా కండువాలైనా వేసుకుని ఎవరు తిరగకూడదని కలెక్టర్ సూచించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పుంగనూరు, చిత్తూరు, చంద్రగిరి, తిరుపతి, పీలేరు, తంబళ్లపల్లి సమస్యాత్మక అసెంబ్లీ నియోజకవర్గాలను ఇప్పటికే ఎన్నికల అధికారులు అయితే గుర్తించడం జరిగింది. సో ఇది పరిస్థితి.